M NEWS కి స్వాగతం. ప్రముఖ పుణ్యక్షేత్రం అన్నవరం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి దేవస్థానం ఆధ్వర్యంలో ఉగాది సందర్భంగా పంచాంగ శ్రవణం, రథ ఊరేగింపుతో పాటు నూతన తెలుగు సంవత్సరాది వేడుకలను ఘనంగా నిర్వహించారు. ప్రముఖ పుణ్యక్షేత్రమైన అన్నవరం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి దేవస్థానం ఆధ్వర్యంలో ఉగాది పర్వదినం పురస్కరించుకొని వివిధ రకాల సుగంధభరిత పుష్పాలతో అలంకరించి వేద పండితుల వేద మంత్రోచ్చారణ మధ్య మంగళ వాయిద్యాలతో స్వామివారికి, అమ్మవారికి విశేష పూజలు నిర్వహించి పంచాంగ శ్రవణ కార్యక్రమం నిర్వహించారు. అనంతరం స్వామివారిని, అమ్మవారిని వెండి రథంపై ఆశీస్సులు గావించి ఆలయ ప్రాకారం చుట్టూ 3 సార్లు ప్రదక్షిణ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ అనువంశిక ధర్మకర్త ఐవి రోహిత్, ఆలయ కార్యనిర్వహణాధికారి వీర్ల సుబ్బారావు కుటుంబ సమేతంగా పాల్గొన్నారు. వీరితో పాటు ఆలయ ఉన్నతాధికారులు, పర్యవేక్షణ అధికారులు, ఇతర సిబ్బంది, భక్తులు పాల్గొని పంచాంగ శ్రవణాన్ని ఆలకించారు.
బ్రహ్మ విష్ణు స్వరూపాయ రుద్రాత్మనే శ్రీమతే సత్యదేవాయ తే మంగళం. శ్రియా సార్ధమీశ సతాం రక్షణార్థం స్వయం రత్నశైలే సమావిర్బభూవ. సముత్సాహతో యః సమాశ్చర్యవీర్యో భజే సత్యనారాయణం తం మహాంతం. పంచాంగ శ్రవణం జరుగుతున్నది. భక్తజనులందరూ కూడా వినవలసినదిగా కోరుచున్నాము. ముందుగా ఈ క్షేత్రం యొక్క ప్రశస్తి అశేష భక్తజనులచే ఆరాధింపబడుతున్న శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి వారు ఆంధ్రప్రదేశ్లోని కాకినాడ జిల్లా అన్నవరం గ్రామమందలి రత్నగిరిపై స్వయం వ్యక్తమై వెలసి శ్రీమద్ త్రిపాద్విభూతి మహావైకుంఠ నారాయణోపనిషత్తులో చెప్పబడిన విధంగా మహానారాయణ యంత్రంపై శ్రీమద్ ఆత్యాది మహాలక్ష్మీ సమేత శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి వారు కొలచిన భక్తులకు కొంగు బంగారమై కోరిన కోరికలు తీరుస్తున్న సంగతి ప్రపంచ ప్రసిద్ధం. ఈ క్షేత్రం చాలా దివ్యమైన క్షేత్రం. ఎన్నో విశేషాలను సంతరించుకున్న ఆలయం. సత్యదేవుడు వ్యక్తం కావడం విశేషం. ఇనుగంటి వంశీకుల స్వప్నంలో సత్యనారాయణ స్వామి వారు సాక్షాత్కరించడం నాకు ఆలయ గోపుర ప్రాకారాదులు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news subscribe చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.